Hello friends, welcome to ELIP Property. Friends, మన Narsingi లొకేషన్లో హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ఒక high-rise gated community apartment ప్రాజెక్ట్లో ప్రజెంట్ మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో three B H K, two B H K flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ ప్రాజెక్ట్లో మనకు ల్యాండ్ ఓనర్కి సంబంధించిన యూనిట్స్ అనేటివి ప్రజెంట్ సేల్కి అవైలబుల్గా ఉంచారు. Five Acres ల్యాండ్ ఏరియాలో టోటల్ ఫోర్ Towers అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈచ్ టవర్ వచ్చేసి మనకు జీ ప్లస్ టెన్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ ఇందులో Clubhouse అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు ఫైవ్ హండ్రెడ్ ఫ్లాట్స్ ఉంటాయండి. ఫ్లాట్ కేటగిరీ టైప్ వచ్చేసి మనకు two B H K and three B H K flats ఇందులో కన్స్ట్రక్షన్ చేస్తుంది. టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది twelve fifty one square feet నుంచి thirteen zero eight square feet సైజులో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. త్రీ బీహెచ్కే ఫ్లాట్ వచ్చేసి fourteen thirty one square feet నుంచి two thousand three eighty eight square feet సైజులో మనకు ఇందులో ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫేసింగ్ వైజ్గా ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అండి కన్స్ట్రక్షన్ చేస్తుంది. Club house total square feet వచ్చేసి twenty one thousand square feet అండి. మొత్తం మనకు కమ్యూనిటీలో two point one acres land area మొత్తం ఓపెన్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేసి ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, వాకింగ్ ట్రాక్ లాంటి అమ్యూనిటీస్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న three B H K flat floor plan అండి. అండ్ ఫ్లాట్స్ అయితే చాలా స్పేషియస్గా ఉంటాయి. వెంటిలేషన్, లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. Narsingi సరౌండింగ్ లొకాలిటీలో మనకు గేటెడ్ కమ్యూనిటీలో three B H K, two B two B H K flats కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ అమ్యూనిటీస్ కింద covered swimming pool with deck అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. క్లబ్ హౌస్లో మనకు కోవర్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇండోర్, అవుట్డోర్ గేమ్స్ ఉన్నాయి. అండ్ గేమ్స్లో మనకు tennis, volleyball, badminton, cricket nets చాలా వరకు ప్రొవైడ్ చేస్తున్నారు. Gym facility, mini theatre, snooker lounge అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద kids play area, party lawn, amphitheatre అనేది ఉంది. అండ్ ప్రజెంట్ మనకి EV Charging Points కూడా ప్రతి కమ్యూనిటీలో డెవలప్మెంట్ అనేది చేస్తున్నారండి. ఇందులో కూడా మనకు ఆ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సెక్యూరిటీ పరంగా చుట్టూ Solar Fencing అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. And rain water harvesting points పెడుతున్నారు. అండ్ సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్కి సంబంధించిన ఫెసిలిటీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. పొజిషన్ వచ్చేసి మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో హ్యాండ్ ఓవర్ చేస్తారండి. అండ్ ప్రజెంట్ అయితే మంచి రీజనబుల్ బడ్జెట్లోనే ఈ సరౌండింగ్ లొకాలిటీలో ఉన్న ప్రాజెక్ట్స్తో కంపేర్ చేస్తే లెస్ ప్రైస్లోనే ఇందులో ఫ్లాట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తారు. అండ్ డీటెయిల్స్ ఏమైనా మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ మనకు ఆల్మోస్ట్ Narsingi లొకేషన్ అండి ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.